Penneru న్యూస్కు స్వాగతం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేలు మండలం నాగవరం పంచాయతీ గ్రామంలో మనం ఉన్నాం. 13 సంవత్సరములుగా టీడీపీ పార్టీలో పనిచేస్తున్నటువంటి సీనియర్ నేత ఆకేపాటి ప్రతాప్ రెడ్డి గారితో మనం ఉన్నాము. ప్రతాప్ రెడ్డి గారు, చెప్పండి, టీడీపీ పార్టీలో మీరు ఎదుర్కొన్నటువంటి అనుభవాలను, చేసిన అభివృద్ధి కార్యక్రమాలను, బాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి సంఘటనలు ఏమైనా ఉంటే చెప్పండి.
పేరు ఆకేపాటి ప్రతాప్ రెడ్డి. నేను గత 13 సంవత్సరముల నుండి తెలుగుదేశం పార్టీలో దాదాపు 3 ఎలక్షన్లలో ప్రత్యక్ష నేను పాల్గొన్నాను. 2014, 2019, 2024లో ఈ 3 ఎలక్షన్లలో 13 సంవత్సరాలలో సపోజ్ వెంకట సుబ్బయ్యతో నేను జర్నీ చేశాను. దాని తరువాత పంతగాని నరసింహప్రసాద్తో నేను జర్నీ చేశాను. దాని తరువాత ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా బలపరిచినటువంటి అరవ శ్రీధర్తోనే నేను చేశాను. వీళ్ళ ముగ్గురికి కూడా విజయం చేకూరడానికి నా దృష్టిలో ఒకే ఒక కారణం, ప్రజలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నారు, కార్యకర్తలు కూడా అనుకూలంగా ఉన్నారు. ఏదో చిన్న చిన్న నాయకుల్లో చిన్న చిన్న లోపం వలన గత 2 మాటలు విజయం అదే దరిదాపులకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది. కానీ 2024లో మన చంద్రబాబు నాయుడు గారు మన ముక్క రూపానంద రెడ్డి గారు ఇన్ఛార్జి పదవి ఇచ్చి అధిష్టాన నిర్ణయం ప్రకారం అందరినీ కలుపుకోమని చెప్పినందువలన అందరి నాయకులను కలుపుకొని అందరి నాయకులతో పాటు కార్యకర్తకు ఫ్రీడమ్ ఇచ్చినందువలన ఆ కార్యకర్తల మనోభావాల ప్రకారం నడుచుకొని ఈరోజు ఎన్డీఏ కూటమి అరవ శ్రీధర్ను దాదాపు 33,000 మెజార్టీని దాటి 11,000 దాదాపు 200-300 మెజార్టీని తీసుకొచ్చేదానికి మొట్టమొదటిగా అభినందించాల్సింది 252 బూత్లో ఉన్నటువంటి కార్యకర్తలకు ఫస్ట్ మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలా. దాని తరువాత ఇన్ఛార్జ్ అని ఆయన అందరినీ కలుపుకొని పోయేదానికి చాలా సహకారం చేసినందువలన ఈరోజు మనం ఈ విజయం చేకూరింది. ఈ విజయంలో అభివృద్ధిలో అందరూ భాగస్వాములే.
నాగవరం పంచాయతీలో రెడ్డి సామాజిక వర్గం అంతా కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్న నేపథ్యంలో అదే సామాజిక వర్గం నుండి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నప్పటికీ కూడా అదే సామాజిక వర్గం నుండి వచ్చి టీడీపీ పార్టీలో ఒక నాయకుడిగా సీనియారిటీ కొనసాగిస్తూ అదే పార్టీలో బలమైన నేతగా మీరు ఎలా నిలదొక్కున్నారు?
గత 13 సంవత్సరాలకు ముందు నుంచి ఇప్పటి వరకు రెడ్డి సామాజిక వర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ నాగవరం గ్రామం అనేది ఒక కంచుకోట. అటువంటి కోటలో నుండి ప్రతాప్ రెడ్డి అనే ఒక నేను బయటకు వచ్చి పార్టీలో నేను ఈరోజు ఒక నాయకుడిగా కానీ ఒక కార్యకర్తగా కానీ పనిచేస్తున్నా అంటే దానికి ముఖ్య కారణం ప్రజలు నా మీద పెట్టుకున్నటువంటి అభిమానం. ప్రజలకు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ నేను వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిగా వాళ్ళ ఇళ్ళలేకపోయి వాళ్ళ సమస్యలను తెలుసుకొని వాళ్ళ సమస్యలు నా అవగాహన ప్రకారం వాళ్ళ సమస్యలు పరిష్కరించుతూ ఉన్నందువలన నేను బలమైన పార్టీలో అటుపక్క ఉన్నా కానీ వాళ్ళు నన్ను ఆదరించారు. వాళ్ళ ఆదరామానాలతోనే నేను ఇప్పుడు గత 13 సంవత్సరాల నుంచి కూడా నేను ఒక లీడర్గా నేను చేస్తూ పోతూ ఉన్నాను. వాళ్ళ అభిమానంతోనే నేను ఒక నాయకుడిగా ఎదిగినాను.
టీడీపీ నేతగా మీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నారు?
గత 13 సంవత్సరాలలో 1, 2 అని కాదు, దాదాపు ప్రశ్నిస్తే ఒక కేసు, ప్రశ్నించకుండా ఎదురు తిరిగితే ఆపోజిట్గా ఒక గలాటం జరిగేది. 13 సంవత్సరాలలో దాదాపు 20-25 కేసులు నా మీద ఫైల్ అయినాయి. అయినా కానీ ఎక్కడ జంకలేదు. ఏ కేసు పెట్టినా అది తప్పుడు కేసు అని నిరూపించుకుంటూ ప్రజలకు చెప్పుకుంటూ పోయినాను. ఆ చెప్పుకుంటూ పోతూ ఉన్నందువలన ప్రజల అభిమానం పెరిగింది. ఆ అభిమానంతో ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా కానీ అవి సక్రమంగా నిరూపించుకుంటూ పోతా ఉన్నందువల్ల నాకు ప్రజల అభిమానంతో నేను ఈరోజు ఒక నాయకుడిగానే ఉన్నాను. ఇదే కాదు, ఇలాంటివి ఎన్ని కేసులు పెట్టినా అన్నిటిని ఎదుర్కొని నేను ఒక బలమైన నాయకుడిగా ఖచ్చితంగా నేను ఎదిగి ఒక పార్టీకి అనుకూలంగానే ఉంటానని నేను తెలుపుతున్నాను.
రాబోయే స్థానిక సంస్థాగత ఎన్నికల్లో మీరు ఎటువంటి పాత్ర పోషించబోతున్నారు?
అధిష్టానం శ్రీ ముఖ్యమంత్రి గారు మన రైల్వే కోడూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా రూపానంద గారిని నిలబెట్టారు. ఆయన ఆదేశాల ప్రకారం ఆయన ఆదేశిస్తే నాగవరం గ్రామం నుంచి నేను పోటీ చేసేదానికి ఎప్పుడు సంసిద్ధంగానే ఉంటాను. ఆయన ఏ బాధ్యత చెప్తే దాన్ని సంపూర్ణంగా నేను నెరవేరుస్తాను. అలాగే పార్టీ కోసం ఆయన ఆదేశిస్తే అన్ని పంచాయతీల్లో కూడా తిరిగి సేవ చేసేదానికి నేను సంసిద్ధంగా ఉన్నానని.
ప్రతాప్ రెడ్డి గారు చెప్పండి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాగవరం పంచాయతీ గ్రామంలో ఏ మేరకు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటికీ 1.5 సంవత్సరంలో నాగవరం గ్రామంలో దాదాపు 55 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు వేసినాము. అలాగే తల్లికి వందనం, ఎంతమంది ఇళ్లలో పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం వేసినారు. అలాగే అన్నదాత సుఖీభవ అందరికీ కూడా రైతులకు ఈరోజు అలాగే పడింది. అలాగే గత 20-30 సంవత్సరాలలో ఎప్పుడు లేనటువంటిది నాగవరం గ్రామంలో ప్రతి పల్లెలో కరెంట్ ఫోన్లు కానీ స్ట్రీట్ లైట్లు కానీ వచ్చిన తర్వాత మేము వేయించినాము. అలాగే రాబోయే నెక్స్ట్ ఆగస్టు 15కు ఉచిత ఫ్రీ బస్సు చంద్రబాబు గారు పెడుతున్నారు. అలాగే ఉచిత గ్యాసులు సప్లై చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరి ఆదేశాల మేరకు రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ ముక్కా రూపానందరెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నారు. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అనే కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1గా ఉంది. ఇప్పటికే నాకు తెలిసి 2-3 కోట్ల రూపాయల వరకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. నా ఆధ్వర్యంలో నేను తీసిన వచ్చినాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిన తర్వాత ఇంటికి పోయి డోర్ టు డోరు వాళ్ళని పలకరించి వాళ్ళ యోగక్షేమాలను కనుక్కొని సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాము. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ను ముక్కా వరలక్ష్మి మేడం గారు, అలాగే ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్ గారు ఇంటింటికి వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలు విచారించుకొని వాళ్లకు చెక్కులు అందించినందువలన ఆ కుటుంబాలు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాయి. ముక్కా సాయి వికాస్ రెడ్డి ప్రతి పల్లె పల్లెకు తిరిగి కూడా పార్టీని బలోపేతం చేసేదానికి తన వంతు కృషి చేస్తూ పోతున్నాడు. వీళ్ళందరితో కలుపుకొని ఇంకా అందరి నాయకుల సలహాలు కూడా తీసుకొని పార్టీని బలోపేతం చేసేదానికి నా వంతు సహాయం నేను అందిస్తానని నేను ఈ penneru news ద్వారా నేను తెలియజేస్తున్నాను.